ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత కొంత సోషల్ మీడియా తగ్గింది తాజాగా అన్న కొత్త కొత్త సరుకుని అంతా కూడా మార్కెట్లోకి దింపుతున్నాడు ఈ ఆడలేని సరుకు అంతా కూడా వైసీపీ పార్టీకే ఉంటుంది వీళ్ళు ధమ్స్అప్ గాళ్ళు అంతేకాకుండా వీళ్ళకి ఆ అంటే తెలియదు తు అంటే తెలియదు ఏం తెలియదు అన్న వంద రూపాయలు ఇచ్చాడా మనం అన్నకు భజన చేసాము ఇదే పద్ధతి వీళ్ళకి ముఖ్యంగా ఒక స్థావరం ప్రతి ఆదివారం ఒక చోట కాపలాగా కూర్చొని వాళ్ళందరినీ కూడా తీర్చిదిద్దుతూ ఉంటారు అందులో ఒక ఆణిముత్యాన్ని చూపిస్తున్నా అద్భుతంగా ఇంతకు ముందు ఈ ఆనిమూత్యం ఒరే వెంకటేశా యాడన్నావురా ఆకులు దత్తాన్ని పోయావని చెప్పేసి ఒక వీడియోతో వైరల్ అయింది తర్వాత అక్కని పట్టుకొని ఇక జగన్మోహన్ రెడ్డి అనుకూలంగా వీడియోలు తీపిస్తున్నారు అక్క చూడు మామూలు పర్ఫార్మెన్స్ చేయదు అక్క ఒక రేంజ్లో చూడండి ఫస్ట్ వీడియో వదులుతున్నా

కానీ ఈవీఎంలోకి లోకి ఎవడో వెళ్ళి దూరి పేపర్లు చించేశాడంట సరే ఏమంటే ఓటేసి ఇంటికి వచ్చేసింది కానీ పైన జగన్మోహన్ రెడ్డి చూసుకోలేదంట జగన్మోహన్ రెడ్డి ఎందుకు చూసుకోవాలా జగన్మోహన్ రెడ్డి ప్రతి గంట గంటకి వైసీపీ సోషల్ మీడియా పెయిడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చి చాణిక్య స్ట్రాటాలజీ నూట డెబ్బై ఐదుకి నూట ముప్పై ఇండియా సర్వే నూట ఇరవై ఐదు ఇంకా ఏ కొత్త కొత్త సర్వే పేర్లతోటి సీట్లు పెరుగుతూ పెంచుకుంటూ తగ్గించుకుంటూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కొడతాం వైనాట్ ఓ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు అసలు జగన్మోహన్ రెడ్డి ఈ ఎందుకు మన ఎలక్షన్స్లో ఓడిపోయాడు దానికి నేను తర్వాత కారణం చెప్తా అక్క అన్న అందరికి నామాలు పెట్టేసరికి అందరికీ కావాల్సిన చోట కాలి అన్నకి వేయాల్సిన ఓట్లు సైకిల్ గుర్తుకి గ్లాస్ గుర్తుకి కమలానికి వేసారు అక్క కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆదివారం ఆదివారం ఆడికి వెళ్ళి మీటింగ్ పెట్టుకొని అక్కడ అలేలుయా గొర్రెలం మేము జగన్ అన్న మా కాపరి అని చెప్పుకొని డైలాగులు కొట్టుకో అక్క బాగుంటుంది సరే అక్క ఫస్ట్ వీడియో వదిలింది తర్వాత ఇంకొకడు ఉన్నాడు మాములుగా లేదు ఈ వీడియో నేను తర్వాత వేస్తాను ఎందుకంటే ఇది ఒక చిన్న విషయం ఉంది ఇదిగో

బెడ్రూమ్ లో పడుకునే కంటే లో ఏలు బెడటం మేలు అనుకుని ఉంటారు అందుకని చెప్పేసి పాపం ఆపేశారు నువ్వు పద్దెనిమిది వేలు ఇస్తానంటే ఆయన పద్దెనిమిది వేలు ఇస్తాను అన్నాడు మీకంటే బెటర్ పథకాలు ఇస్తాను ప్లస్ డెవలప్మెంట్ కూడా ఇస్తాను అన్నాడు అందుకని జనాలు పాపం కురవ తెలుగుదే కూటమి వైపు మొగ్గు చూపారు అసలు మీరు ఎక్కడి నుంచి వస్తారంటే పుట్టల్లో నుంచి ఒక్కొక్క తర్వాత ఒక్క తరవాత పాములు బయటకు వచ్చినట్టు వస్తా ఉన్నాయి ఇటన్నిటిని అన్నిటిని ఆర్గనైజ్ చేసే ఎవరోడు కొంచెమైనా మీకు ట్రైనింగ్ ఇవ్వడా కొంచెమైనా మీకు చెప్పడా ఎలా మాట్లాడాలి ఏందని ఏం చెప్పడా అబ్బాబ్బా అబ్బా ఒక్కొక్క ఆర్టిస్ట్ నవరత్నాలు ఇప్పుడు ముసల్దాన్తో వచ్చింది ఇప్పుడు తాజాగా పిల్లలతో మామూలు లేవు ఆంటీ దగ్గర ఒక్కొక్క వీడియో ఒక్కొక్క డైమండ్ లాంటిది ఒక్కొక్క వీడియో ఒక్కొక్క యాంగిల్ చూపించింది ఒక్కొక్క వీడియోని అసలు నిజంగా చెప్తున్నా వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా కూడా చేయలేనటువంటి ప్రయోగాలు మా ఎక్క చేసింది మొదటి ఇంకొక వీడియో చెప్ప ఎందుకు ఓడిపోయాడు చెప్తున్నా వాస్తవానికి మీకు మంచి ఉంటేనే నాకు ఓటు వేయండి అన్నారు జనాలు కొద్దిగా ఓట్లేదామని అనుకున్నారు ఈయనా గుచ్చి గుచ్చి నాకు మీకు మంచి ఉంటేనే మీకు మంచి జరుగుంటేనే అన్నాడు మీ అమ్మ మనకి మంచి జరగలేదు కదరా బాబు ఇంకెందుకు ఇది ఓటు వేయడం అని చెప్పి ఓటు వేయడం అక్క మీ అందరి మీరే చెప్పారు ఇచ్చిన మాట తప్పితే ఓటు అమరావతి మీద మాట తప్పాడు ఉద్యోగస్తులకి జీతాల మీద మాట తప్పాడు ఉద్యోగస్తులకి ఇస్తాన టీఏడిఎల మీద మాట తప్పాడు ఇట్లా చెప్పుకుంటా పోతే అన్ని మాట తప్పి మడమ తిప్పి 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 చివరికి జనానికి ఏందో తెలుసా ఆహా ఇన్ని తిప్పినోడుకు మనం ఎలా తిప్పాలో చూపిద్దామని చెప్పి తిరిగే ఫ్యాన్ని తిరగనీయకుండా చేశారు మీరే పాటల క్లారిటీ ఇచ్చారు జనాలకి ఇంకేం చేస్తావు జనాలు కూడా క్లారిటీగా ఫిక్స్ అయిపోయారు మాములుగా కాస్త కూస్తూ ఓటేద్దాం అన్న వాళ్ళు కూడా ఓటేయకుండా పాపం జగన్మోహన్ రెడ్డికి కర్రుగాల్చి వాత పెట్టారనమాట పాట మీరు రెండు వేల పంతొమ్మిదిలో మీరు పెట్టారు వస్తు ఏంది జగనన్న వస్తున్నా అడుగు జగనన్న అంటే అప్పుడు జనాలు రావాలని కోరుకున్నారు రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చిన మాట తప్పితే ఓటే ఇద్దన్నారు కాబట్టి ఆయన మాట తప్పాడు కాబట్టి జనాలు ఓట్లే మీ పాటలోనే జనాలకి క్లారిటీ ఉంది అందుకని చెప్పేసి వాళ్ళు కరెక్ట్గా బ్లైండ్గా కమిట్మెంట్ అయిపోయారు ఇంకొక వీడియో చూపిస్తాయి ఈ గొట్టంగా అడిది చూడండి ఎవరు

అమ్మనో చెల్లినో చిన్న చెల్లినో ఇంకా అని ఊరు దొరకలా ఇవ్వకుండా ఎలక్షన్స్కి వెళ్ళాడు బలి అయిపోయాడు అర్థమైందా కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పేటిఎం కార్డు అందరికి కూడా అరే రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలవటానికి సవా లక్ష కారణాలు ఉన్నాయి చిన్న ఆయన తెచ్చిపోవటము జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర తల్లి చెల్లి వీళ్ళందరూ బైబుళ్లు పట్టుకొని పుస్తకాలు పట్టుకొని ఒక ఛాన్స్ ఇవ్వని నా కొడుక్కి ఒక ఛాన్స్ ఇవ్వని నా కొడుక్కి అని చెప్పి బతిలాడుతుంటే అదే రాజశేఖర రెడ్డి గారి భార్య రెడ్డి గారి కూతురు రాజశేఖర రెడ్డి గారు చిన్న తమ్ముడు కూతురు ఇంత వచ్చి అడుగుతున్నారు పాపం సొంత బాబాయిని కోల్పోయాడు జగన్మోహన్ రెడ్డికి ఒక్క అవకాశం ఇద్దామని చెప్పి ప్రజలు వేశారు సింపతితో వేసిన ఓట్లే కానీ జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమతో వేసిన ఓట్లు కాదు ఇంకొక మాట చెప్తున్నా మీలాంటి వాళ్ళందరూ సోషల్ మీడియాలో డబ్బులు ఇచ్చి ఇన్ఫ్లుయెన్స్ ద్వారా వాళ్ళు మాట్లాడించిన రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మీరు ఓడిపోవటానికి సిద్ధంగా ఉన్నారనేది వాస్తవ విషయం అసలు నాకు అర్థంగా అట్లా ఏం మార్పులు తెచ్చాడు రా మీరు ఎంతసేపు ఉన్న జగన్మోహన్ రెడ్డి జగన్ మీకేమన్నా డబ్బులు ఇచ్చి మీకు పర్సనల్గా మార్పులు తెచ్చాడు ఈరోజు రాష్ట్రంలో రాజధాని లేనటువంటి రాష్ట్రం దరిద్రం అని చెప్పుకోవడానికి ఇంకా చాలా ఉన్నాయి దరిద్రాలు మరి ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని కలవరిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు కానీ ఐదు రూపాయలు పేటిఎం కోసం మీరు కలవరిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు రీల్ తీస్తారయ్యా వీడి కింద ఇంత ఉంది శాత భారతం అంత ఉంది జగన్మోహన్ రెడ్డి కింద అసలు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎట్లా గెలిచాడు అందరూ తెలుసుగా అసలు అందరూ తెలుసు కదా రెండు వేల ఇరవై నాలుగులో గెలవటానికి ఏం చేశారు అందరు చూశారుగా గుళకరాయ వేశాడు మరి నా రెండు వేల మీటింగ్లు పెట్టాడు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నాట్ వన్ సెవెంటీ ఫైవ్ సిద్ధమా సిద్ధమా అన్నాడు జనం మేము గొద్దాం గొద్దాం అని చెప్పేసి ఫ్యాన్కి గుద్దామని సైకిల్కి గ్లాస్కి కమలానికి గుద్దారు వాళ్ళు ఏది లేదు మన ట్యాంపరింగ్ మీకు నూట యాభై ఒకటి వచ్చినప్పుడు ఐ ట్యాంపరింగ్ కాదు ఆయన పెద్ద పోటుగాడని పరిగెత్తాయి సిగ్గుండాలి మాట్లాడటానికి కొంచెమైనా ఆలోచన ఉండాలి మీకు ఇట్లాంటి చదువు లేని దంతపగాలు అందరూ తీసుకొచ్చేసి ఇన్స్టాగ్రామ్లో అసలు భారతదేశంలో ఏ పార్టీకి లేని సరికంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకే ఉందయ్యా పుష్పచిల్ మన ఆడలేని సరికంతా మనకాడే ఉందన్నాడు మొత్తం ఏడలేని సరుకు అంతా ఇన్స్టాగ్రామ్లో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకే ఉన్నాడు ఒక్కడికి చదువు లేదు ఒక్కడికి సరైన సమస్య మీద అవగాహన లేదు ఒక్కొక్కడు మాత్రం మామూలుగా ఫోజులు కొట్టడు ఎందుకంటే అన్నకే సబ్జెక్ట్ లేదు ఆయన నమ్ముకున్న లేకుండా గ్యారెంటీ ఏం లేదుగా కాబట్టి చూసారు ఒక్కొక్క రీలు ఒక్కొక్క ఆనిమూర్తి అనమాట ఇంకొకడు ఉన్నాడు బొల్లిగడ్డవాడు ఆడి మామూలుగా లేదు పిల్లిగడ్డవాడు ఆడు సాంగ్స్ చేస్తాడు జగనన్న నీ జగనన్న కోసం నా వీడియోలు ఎంత దూరం పోతున్నాయి ఎంత దూరం పోతే పేటిఎం గల దాకా పోతాయి యాడి బావు మించి పెట్టేం బావు నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లాంటి వాళ్ళందరూ కలిసి రాష్ట్రాన్ని నాశనం చేయమా కలరా మీ బిడ్డల భవిష్యత్తు రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి ఫ్యాన్ వేసుకుందాం ఇంట్లో పడుకుందాం జనాలు సోమరబోతుల్లో తయారు చేయక కష్టపడి సైకిల్ దొక్కుతా చెమట్లు పట్టిన ఫ్యాన్ కింద కూర్చో ఫ్యాను లేకపోయినా ఏసీ వేసుకొని చక్కగా గ్లాసులో టీ తాగుదాం రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు వికస వికసిద్దామని చెప్పేసి కళ్ళ కనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏది ఏమైనా పేటిఎం బాయ్స్ ఆంటీ బాగా అలరించాడు చివరిలో వచ్చిన కుర్రాడు కూడా మన సరిపోయిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను